Hello friends, welcome back to our channel. జర్మనీలో ఉద్యోగం కోసం వెళ్లాలనుకునే వారికి ఇదే మంచి అవకాశం. భారతీయుల దీర్ఘకాలిక వీసాలకు త్వరలో ఆమోదం తెలుపుతామని జర్మనీ తెలిపింది. జర్మనీ వర్క్ వీసా ప్రాసెస్ చేయడానికి గతంలో తొమ్మిది నెలలు పట్టేది. ఇప్పుడు దానిని కేవలం రెండు వారాలకు తగ్గించనున్నారు. తమ దేశానికి నైపుణ్యం కలిగిన కార్మికులు తక్షణం అవసరమని జర్మనీ విదేశాంగ మంత్రి అన్నలేనా బేర్ బాక్ తెలిపారు. ఈ డిమాండ్ను తీర్చడానికి వీసాల ప్రాసెసింగ్ సమయాన్ని తగ్గించనున్నారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రముఖ మీడియా నివేదిక ప్రకారం జర్మన్ ఎకనామిక్ ఇన్స్టిట్యూట్ రెండు వేల ఇరవై మూడు డేటా ప్రకారం జర్మనీలో దాదాపు ఆరు లక్షల ఖాళీలు ఉన్నాయి. వర్క్ వీసా ప్రాసెసింగ్కు ఎక్కువ సమయం తీసుకోవడం వల్ల నైపుణ్యం కలిగిన కార్మికుల శిక్షణపై ప్రభావం చూపుతోంది. జర్మనీలో భారీ పెట్టుబడులు పెట్టే భారతీయ కంపెనీలు త్వరిత వీసాలపై ఆధారపడతాయి. ఉద్యోగ ఖాళీలను పూర్తి చేయకపోతే జర్మన్ ఆర్థిక వ్యవస్థ డెబ్బై నాలుగు బిలియన్ యూరోల నష్టాన్ని చవిచూస్తుందని జర్మన్ ఎకనామిక్ ఇన్స్టిట్యూట్ పేర్కొంది. ఈ సంస్థ ప్రకారం ఫెడరల్ విదేశాంగ కార్యాలయం ఈ ఏడాది జూన్ వరకు ఎనభై వేల వర్క్ వీసాలను జారీ చేసింది. వీరిలో యాభై శాతం మంది నైపుణ్యం కలిగిన కార్మికులు. కాగా భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ ఆగస్టు పద్నాలుగున జర్మన్ ఎంపీలు జుర్గెన్ హార్డ్, రాల్ఫ్ బ్రింకాస్లను కలిశారు. దీనిపై ఆయన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో పోస్ట్ చేస్తూ ఢిల్లీలో జుర్గెన్ హార్డ్, రాల్ఫ్ బ్రింకాస్లతో తాను చర్చించినట్లు పేర్కొన్నారు. ఇదిలా ఉంటే భారత్కు చిన్న ఆయుధాలను విక్రయించడంపై ఉన్న నిషేధాన్ని జర్మనీ తాజాగా ఎత్తివేసింది. ఈ చర్య రెండు దేశాల మధ్య వ్యూహాత్మక సైనిక సంబంధాలను బలోపేతం చేయడానికి సంకేతంగా పరిగణించబడుతుంది. ఈ మేరకు శుక్రవారం వర్గాలు వెల్లడించాయి. గతంలో జర్మనీ నాటోయేతర దేశాలకు చిన్న ఆయుధాలను విక్రయించడాన్ని నిషేధించింది. కానీ ఇప్పుడు భారత్కు మినహాయింపు ఇచ్చారు. అంటే ఇప్పుడు భారత సైన్యం, రాష్ట్ర పోలీసులు జర్మనీ నుంచి చిన్న ఆయుధాలను పొందగలుగుతారు. రాయబార కార్యాలయ వర్గాల సమాచారం ప్రకారం జర్మనీ ఈ నెల ప్రారంభంలో భారత నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ కి వారి ఎంపీ ఫైవ్ సబ్మెషిన్ గన్ల విడిభాగాలు, ఉపకరణాలను కొనుగోలు చేయడానికి అనుమతి ఇచ్చింది. German company Heckler and Koch M P five submachine gun తయారు చేస్తుంది. దీనిని ప్రస్తుతం భారతదేశ జాతీయ భద్రతా గార్డ్, నావీ మార్కోస్ కమాండోస్ ఉపయోగిస్తున్నారు. మూలాల ప్రకారం జర్మనీ ఇటీవల తన ఆయుధ ఎగుమతి నిబంధనలను సడలించింది. గత నెలలో భారత్ అనేక డిమాండ్లు ఆమోదించబడ్డాయి. ఇంతకు ముందు కూడా చిన్న ఆయుధాలు కాకుండా తొంభై ఐదు శాతం భారతీయ డిమాండ్లు ఆమోదించబడ్డాయి. అయితే ప్రక్రియకు చాలా సమయం పట్టింది. ఈ కారణంగా జర్మనీ ఇప్పుడు నిబంధనలను మార్చింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.